megastar chiranjeevi నటించిన మనశంకర వరప్రసాద్ సినిమా టికెట్ల వేలంలో అనంతపురం జిల్లాలో ఘనంగా నిర్వహించారు. అయితే సినిమా ప్రీమియం షో మొదటి టికెట్ను అభిమానుల ఆధ్వర్యంలో All India Chiranjeevi fans association అధ్యక్షుడు భవానీ రవి చిరంజీవి అభిమానుల మధ్య వేలం పాట నిర్వహించారు. అయితే మొదటి ప్రీమియం షో టికెట్ను అనంతపురంకు చెందినటువంటి తేజ రాయల్ అనేటువంటి చిరంజీవి అభిమాని ఒక లక్ష పదిహేను వేల రూపాయలకు వేలం పాటలో దక్కించుకున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రవితేజ అందిస్తారు.
మనశంకర్ వరప్రసాద్ మూవీ టికెట్ ను ఈ రోజు అనంతపురం జిల్లాలో వేలంపాట నిర్వహించారు. అయితే ఈ తేజ రాయల్ గారు గెలుచుకున్నారు. ప్రస్తుతం చూడొచ్చు ఇక్కడ మనశంకర్ వరప్రసాద్ ఫస్ట్ టికెట్ ఆఫ్ అనంతపూర్లో వేలంపాట నిర్వహించారు. Bhavani All India Chiranjeevi association fans association అధ్యక్షుడు భవానీ రవిప్రసాద్, అలాగే అహుడా చైర్మన్ వరుణ్ గారి ఆధ్వర్యంలో ఈ వేలంపాట నిర్వహించారు. అలా చెప్పండి, ఇంత పెద్ద హ్యూజ్ అమౌంట్తో మీరు ఫస్ట్ టికెట్ని దక్కించుకున్నారు, ఎలా ఉంది అసలు?
చాలా సంతోషంగా ఉంది. మనకు main weapons, mega family main weapons B R K Ravikumar అన్నగారు, మన వరుణ్ అన్నగారు, వీరు చెప్పినారు ముందుకు రావాలని. ఖచ్చితంగా మెగా టికెట్ ఫస్ట్ టికెట్ మేమే తీసుకుంటాం, మేమే తీసుకుంటాం మనం మేమే తీసుకున్నాం.
ఎలా ఉంది ఈ వేలంపాటలో పాల్గొనడం అనేది? ఫస్ట్ టైం అనుకున్నారా ఇంత అమౌంట్ పెడతారనేసి?
చాలా సంతోషంగా ఉంది. నేనైతే అనుకోలే, కానీ వచ్చిన ఊపుతోటి పెట్టేస్తాను.
ఓకే, సినిమా ఎలా ఉండబోతుంది?
సినిమా ఇండస్ట్రీలో సినిమా ఇండస్ట్రీలో బెంచ్ మార్క్ వస్తుంది. ఈ బెంచ్ మార్క్ ఏ ఇండస్ట్రీలో ఏ సినిమా రాదు.
ఓకే, చెప్పండి, మీరు అసలు ఈ వేలంపాట నిర్వహించారు ఇక్కడ, ఎలా అంటే ఎవరి ఆలోచన ఇది? ఎంత
వాస్తవంగా ఇదంతా మెగా అభిమానుల ఆలోచనే. మేమైతే ఈ రకంగా మేము అనుకోలేదు. అయితే అన్న మాకు మొదటి టికెట్ కావాలి అని వాళ్ళు ఆ డిమాండ్తో నేను ఐదు వందలు ఇస్తాను, వెయ్యి రూపాయలు ఇస్తానంటే మేము అందరూ కూడా అభిమానులే స్నేహపూర్వకంగా ఒక ఏలంపాటు పెట్టుకుందాం, తద్వారా ప్రొడ్యూసర్ గారి కానీ డిస్ట్రిబ్యూటర్ కానీ గారి కానీ ఏదైనా లాభం చేకూరుతుందని అభిమానులందరూ ముందుకు రావడంతో ఈ యొక్క కార్యక్రమానికి మేము తెరలేపాము. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీసీ వరుణ్ గారు, అలాగే జిల్లా నుంచి మెగా అభిమానులు అందరూ కూడా రావడం జరిగింది. అలాగే చిరంజీవి జిల్లా అధ్యక్షులు పార్టీ సురేష్ గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. సినిమా అద్భుతంగా ఉండబోతుంది. ముఖ్యంగా లక్ష పదహైదు వేల రూపాయలకి ఈ టికెట్ దక్కించినందుకు మనస్ఫూర్తిగా తేజ రాయల్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చెప్పండి, ఇక్కడ మరికొంతమంది అభిమానులు ఉన్నారు. అసలు ఈ వేలంపాటలో చాలా మంది ఉత్సాహంగా పాల్గొన్నారు అభిమానులంతా కూడా, మొత్తం ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు రాబోయే మన శంక సంక్రాంతికి విడుదల కాబోయే మన శంకరవరప్రసాద్ సినిమా ఇప్పటికే సంచలనమైందండి. ఫస్ట్ వదిలిన మీసాల పిల్ల సాంగ్ కార్డ్ నుంచి, సెకండ్ వచ్చిన శశిరేఖ సాంగ్ కార్డ్ నుంచి, థర్డ్ వచ్చిన బా- బాసు సంక్రాంతి పాట వరకు హల్చలైంది. ఇప్పుడు అనంతపూర్లో ఈరోజు మా అభిమానులందరి సమక్షంలో కాంపిటీషన్, హెల్తీ కాంపిటీషన్లో టికెట్ వేలం సాధించడం జరిగింది. ఈ దాంట్లో మన తేజ రాయల్ గారు లక్ష పదహైదు వేల రూపాయలకి టికెట్ని వేలంలో సాధించుకున్నారు. ఎన్నో ఏళ్ళ నుంచి ఆయన అభి హీరో గారి మీద ఉన్న అభిమానాన్ని ఈరోజు ఈ విధంగా చూపించుకున్నారని ఆయన సంతోషపడుతున్నారు. దానికి కూడా మేమందరూ మెగా అభిమానులకు గర్వపడుతున్నాం.
ఇక్కడ హుడా చైర్మన్ ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఆ వేలం పాటలో పాల్గొన్నారు మీరు కూడా, ఎలా అనిపించింది అసలు?
లేదండి, it's first time experience. నేను అడిగాను భవన్ రఘుబాబు గారికి అసలు వేలంపాట ఏంటన్నా అంటే చెప్తున్నారు ఈసారి అంట అభిమానులు అందరూ వచ్చేసి మాకు ఫస్ట్ టికెట్ మాకు కావాలా, మేము వెయ్యి రూపాయలు ఇస్తాం, పదివేలు ఇస్తాం, ఇరవై వేలు ఇస్తాం. మీరు చూసారు ఇందాక వీడియో, మహిళలు కూడా వచ్చి ముప్పై నలభై వేలకు పాడుతున్నారు. అంటే అంత క్రేజ్ ఉంది. అండ్ ఖచ్చితంగా అండ్ తేజస్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అండ్ ఖచ్చితంగా అంటే మీకు తెలుసు ఇదేదో జస్ట్ ఒక ఫ్రెండ్లీ దీంతో ఒక క్రేజ్తో చేశారు తప్పితే ఇదేం లేదు. ప్లస్ అది కూడా నాకు తెలిసి అభిమానులు అయితేనే కానీ, అధ్యక్షుడు అయితేనే కానీ, అదేవిధంగా ఆ ప్రొడ్యూసర్ గారు అయితేనే కానీ ఖచ్చితంగా మంచి సేవా కార్యక్రమం కూడా వాడుతున్నారు ఏమో అనుకుని తెలుసుకోవచ్చు. Thank you.
Right, ఇది ఇక్కడ చిరంజీవి అభిమానులు చెప్తున్న పరిస్థితి. ఏదైతే చిరంజీవి మనశంకర వరప్రసాద్ మూవీని చిరంజీవి వరప్రసాద్ శంకర్ మూవీని ఆ టికెట్ వేలంపాటు నిర్వహించారు.
దయచేసి అభిమానులందరూ ఎవరు నిరుత్సాహానికి గురి కాకోకుండా సెకండ్ టికెట్ కూడా వేలం వేయడం జరుగుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ అందరూ ఓపిక ఉంటే ఆ సస్పెన్స్ కూడా తెరలేపేద్దాం.
సరదాగా మొదలుపెట్టిన ఈ వేలంపాటలో చిరంజీవి అభిమానులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, పెద్ద ఎత్తున కూడా ఈ వేలంపాటలో పాల్గొన్నారు. తేజరాయలు లక్ష పదహైదు వేల రూపాయలతో ఆ మొదటి టికెట్ను, ప్రీమియం షోకి సంబంధించిన మొదటి టికెట్ని గెలుచుకున్నారు. కెమెరామెన్ అఖిల్తో రవితేజ, మెగా నైన్ న్యూస్, అనంతపురం.